July 25 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. యేసును నమ్మేవారిగా ఈ పందెమును నడపడంలో పట్టుదల అవసరం. మరియు మనం కొనసాగించగలమని నిశ్చయపరచుకోవడానికి ఒక మార్గం ఏమిటంటే, ప్రభు అయిన యేసు సహాయం లేకుండా మనం తేలికగా ప్రయాణించలేము మరియు ఈ పందెమును బాగా ముగించలేము కూడాను. మనము కూడా అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండనట్లు మనం విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపునకు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదముగాక. ప్రార్థన. అత్యంత ప్రేమ కృప కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.